డిఫెన్స్ అన్నమైన ఏ రంగం చేసినా నాయకులు ఏర్పాటు చేసిన అభివృద్ధికి సహకరించిన విధానాలను కొనసాగించాలనే అన్నగా రేవంత్ అన్నగా మంచి ఎవరు చేసినా మంచి పనులకు ఎవరు రాయి వేసినా వాటిని పాటించడానికి వాటిని కొనసాగించడానికి నాకు కానీ మా ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఎలాంటి ప్లేసేజాలు లేవు కొంతమంది కుటుంబం కోసం రాష్ట్రాన్ని పనంద పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసి అవినీతి గురించి చర్చలే జరగదు రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని ప్రజలకు వివరించవద్దు అని కొంతమంది ఈరోజు మాట్లాడుతున్నారు అరవై సంవత్సరాలు పదహారు మంది ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అప్పు డెబ్బై రెండు వేల కోట్లైతే ఒకే ఒక్క కుటుంబం పది సంవత్సరాల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఆ చరిత్ర మన నెత్తి మీద పెట్టి మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊపిలో ముంచి ఈ ఆయన ప్రభుత్వ ఉద్యోగులకు జీత పత్యాలు ఇవ్వలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉంది కూడా ఈ నెల వారంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే ఇరవై ఐదు తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేని ఆర్థిక సంక్షోభంలో తెలంగాణ రాష్ట్రం ఊరుకపోతే నేను వచ్చినాక మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొదటి నెలలోనే ఐదు తారీఖు లోపల లక్షలాది మంది ప్రభుత్వ ఆ తోనే ముందుకు వచ్చినాం ఆ దిశగా ఈ రోజు మా ప్రభుత్వం ప్రయాణం చేస్తున్నాం ఎన్ని ఇచ్చిన గ్యారెంటీలు ఆరు గ్యారెంటీ ఏవైతే ఉన్నాయో ఆనరే ప్రజలకు చెప్పినం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ప్రభుత్వం ఏర్పాటు చేసి వంద రోజుల్లో ఆరు గ్యారంటీ లేవు చేశాను మా ప్రభుత్వం పని చేస్తుంది అని చెప్పిన కొన్ని తారీఖు నాడు అసెంబ్లీ మొదలుపెట్టిన మొదటి రోజే మీరు ఆరు గ్యాలరీలో ఎప్పుడు అమలు చేస్తారని జిల్లా ఇల్లారని శాసనసభ మాట్లాడుతున్నారు నన్న జరిగిన ఎన్నికల ఆ పార్టీ నాయకులను బొక్క వల్ల బయవేసి బొక్కలు ఇరగబోతున్నాను ఇవాళ ఇంకా మాట్లాడుతుంది రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో చూస్తారు चार्लेश शोकराज को सवाल विसर तू तो ना <laughs> మిగతా సమయంలో పరిపాలన రాష్ట్రం అభివృద్ధి అనే ఆలోచన ఉండవాలి ఇవాళ అభివృద్ధి వైపు సుపరిపాలన వైపు రాష్ట్రాన్ని నడిపించాలన్న ఆలోచనతోటి అందరినీ సమన్వయం చేసుకొని ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఓవలేక నేను కూడా మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి అడవిలో నుంచి వచ్చిన నేను గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతు బిడ్డగా అతి సామాన్యమైన కుటుంబం నుంచి కార్యకర్తలు మొదలై ఇరవై సంవత్సరాల తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే హోదాకి విదేశీ ప్రతిదా విలాసవంతమైన జీవితాలు గడపడానికి రాలే ఇవాళ రాష్ట్ర అభివృద్ధి మనసులో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇవాళ పక్క రాష్ట్రం కర్ణాటక ఆంధ్రప్రదేశ్ తమిళనాడో ఒడిశాతోనో పోటీ పడాలన్న ఆలోచన కాదు నాది ఈ ప్రపంచంతోనే పోటీ పడాలని మొదటి వాడిని నా మిత్రుడు నా సోదరులు నా కుటుంబ సభ్యుల అభివృద్ధి పదం వైపు నడిపిస్తే నడుస్తే అభినందించడానికి నేను ముందుంటా నా ఆంధ్రప్రదేశ్ కర్ణాటక తమిళనాడు కాదు నా పోటీ ప్రపంచంలోనే ప్రపంచంలోనే పోటీ పడగలిగిన హైదరాబాద్ నగరం ప్రపంచంలోనే కోటి పడగలిగిన ఐదు ఈ ఎగుమతి చేసి కోవిడ్ సందర్భంగా కోవిడ్ వ్యాక్సిన్ కనిపెట్టిన సంస్థలు నా దగ్గర మీద ఉన్నాయి ఇవన్నీ పెట్టుకున్న నేను అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు ఒక రోడ్లు కావచ్చు ఐటీ ఫార్మర్ కంపెనీలు కావచ్చు ఇంకా సంపద పెట్టుకున్న నేను మీ అందరి అభిమానం కుండల పెట్టుకున్న నేను ప్రపంచంతో పోటీ పడుతుందా ఇంట్లో పండుకున్నదంటారు మేము చేస్తున్నాం వండుకున్నదంట తాను కోసం విసిస్తున్నాం లేదా మా దగ్గర దగ్గర ఉంది అర్థం కావాలి ఆ అహంకారం ఆ పలుపు ఆ మాట లేదు ఇంకా కూడా దిగినట్టు లేదు ఒక నంబర్ చేసి స్పష్టంగా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలకు నేను చెప్పినం ధరణ పాలన వద్దు ప్రజా పాలన కావాలి అని ప్రజలు ఆశీర్వాదంతో యావ ఆశీర్వాదం మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతోనే యావ గ్రేట్ భిక్షం వచ్చాం ఇంతమంది కుటుంబ సభ్యులందండి కలిసి చూస్తాం ఒకప్పుడు అక్కడ కలుషితమైన వాతావరణం కానీ ఇక్కడ ప్రజల సహకారం తోటి వ్యాపార కేంద్రంగా అభివృద్ధి పర్యాటక కేంద్రంగా ఈ ప్రభుత్వాన్ని ప్రజలు తీర్చిదిద్దేది అందుకే ఈ రోజు నా ప్రజలకు తెలంగాణ ప్రజలకు మూసి వివరణ ఏదైతే ఉందో ఈ రోజు కానుష్యంలోని మూసి మొత్తము

ఇవాళ ఒక గొప్ప లక్ష్యంతో ఈ దేశం రావడం జరిగింది మా అధికార బృందంతో పరిశీలించడం జరిగింది రాబోయే ముప్పై ఆరు నెలలలో ఈ రోజు మీ దగ్గర ఉన్న తేమివర్ లాంటి రివర్ ని మూసే రివర్ ని ప్రతి పర్యాటక హైదరాబాద్ నగరానికి రావాలి రోడ్ పండ్ల చూడాలి చార్మినార్ చూడాలి చూడాలి నెక్లెస్ బోర్డు మీద దిగాలి మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఏవైతే సినిమా అక్కడ ఉన్న సంపద ఉందో వాటి అన్నిటినీ కూడా ప్రపంచానికి పరిచయం చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉన్నాయి అందులో మీరే బ్రాండ్ అంబాసిడర్స్ గా మారి ఈ ప్రపంచానికి మన దగ్గర ఉన్న శక్తిని మన దగ్గర ఉన్న వారసత్వ సంపదను ప్రపంచానికి చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది మీరే ప్రచారకులు మీరే బ్రాండ్ అంబాసిడర్లు మీరే తెలంగాణ రాష్ట్రాలు ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీది మీ అన్నగా రేవంత్ అన్నగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదం లేరవేరుస్తాయని నీకు అందరికీ తెలియజేస్తున్నా